అల్లం వెల్లుల్లి అనేది వాడకుండా పచ్చిమిర్చితో మసాలా పచ్చిమిర్చి కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్ రైస్, రోటీ, చపాతీలోకి, జీరా రైస్లోకి సూపర్గా ఉంటుంది.
Hi, hello, how are you all? Welcome back to your channel.
మసాలా పచ్చిమిర్చి కూర తయారు చేయడానికి ఒక స్పూన్ సోంపు, మిరియాలు హాఫ్ స్పూను, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది టేస్టీగా. ఇలా ఎర్రగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసి చల్లారనిచ్చి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల ఇక్కడైతే నేను మజ్జి మిరపకాయలు అండి, అవే కారం లేకుండా మిరపకాయలు తీసుకొని శుభ్రం చేసేసి మధ్యలోకి ఇలా చీలుస్తున్నానండి. గింజలు ఉన్నా పర్వాలేదు, ఇష్టం లేకపోతే తీసేసుకోవచ్చు. ఇలాగా పచ్చిమిర్చిలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ముందరగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని దీంట్లోకి అల్లం వెల్లుల్లి వాడట్లేదు. గ్రేవీ కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెము పసుపు, దీంట్లో కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత కొంచెం మంచి రంగునివ్వటానికి కారం వేస్తున్నానండి, కాశ్మీరీ చిల్లీ పౌడర్. ఇవితో పాటు కొంచెం నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసామనుకోండి బాగుంటుంది. దీంట్లోకి ధనియాల పౌడర్ కూడా వేసుకొని కొంచెమే కొంచెం వేయించిన జీలకర్ర పౌడరు, కొంచెం కొత్తిమీర వేసి బాగా మెత్తటి పేస్ట్లో అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెమే నూనె వేసుకొని ఆవాలు వేసి వేయించుకోవాలండి. ఆవాలు వేగే లోపల మనం పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చుకున్నాం కదండి, దాంట్లో ఈ మసాలా మిశ్రమాన్ని అయితే ఇలా స్టఫ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి మొత్తం మసాలా మిశ్రమాన్ని స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బాండీలో ఆవాలు చిటపట్లాడిన తర్వాత దీంట్లో ఒక చిన్న చిటికెడు మెంతులు వేసుకోవాలండి. ఈ మెంతులు కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న మిర్చీలను కూడా ఇందులో వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ స్టఫ్ చేసిన మిర్చీలు వేసుకున్న తర్వాత మిగిలిపోయిన మసాలా మిశ్రమాన్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. మసాలా ముద్ద కూడా వేసుకున్న తర్వాత ఈ మిర్చీలను ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక గ్లాసు చిక్కటి కొబ్బరి పాలు తీసుకుని పోసుకున్నాం అనుకోండి, అంతేనండి. ఈ కూర అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, నిజంగానే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇది రైస్లోకి, చపాతీలోకి, జీరా రైస్లోకి ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉందండి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకునే ముందర ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది.
చూడండి, ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే కంపల్సరీగా ఈ మిర్చీలన్నీ చక్కగా ఉడుకుతాయండి. ఉడికిన తర్వాత మంచి స్మెల్ గుమగుమలాడుతూ వస్తుందండి. ఈ కర్రీని చక్కగా ప్లెయిన్ రైసు, రోటీ, చపాతీ, జీరా రైస్లకి ట్రై చేయొచ్చండి. ఈ మసాలా మిశ్రమం అంతా ఈ మిర్చికి పట్టి టేస్ట్ అయితే అదిరిపోతుందండి. కొబ్బరి పాలు లేకపోతే పెరుగుతో కూడా ట్రై చేయొచ్చండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వచ్చి చేరుతుందండి. మరో మంచి వెరైటీ డిష్తో మళ్ళీ కలుద్దామండి. Thank you అండి. Thank you so much for watching. Please subscribe my channel.